హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నానండి. నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఫస్ట్ టిప్ వచ్చి, మనం అప్పడాలు వేయించినప్పుడు కానీ ఒడియాలు వేయించినప్పుడైనా కానీ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మిగిలిపోతుందా? సో అలాంటప్పుడు ఒక ఫిల్టర్ తీసుకొని చక్కగా కాటన్ పెట్టేసి ఆయిల్ పోసేయండి. ఎంత చక్కగా ఫిల్టర్ అవుతుందో కదా. ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి, మనం డైలీ దోశ ఇడ్లీ వేసుకుంటూ ఉంటాం కదండి. ఒక ఫోర్ డేస్కి కొంచెం పులుపు అనేది వచ్చేస్తుంది కదా. సో ఆ పులుపుని మనం అవాయిడ్ చేయడానికి చక్కగా రెండు తమలపాకులు తీసేసుకొని మిడిల్లో పెట్టేసేయండి. మనకి పులుపు అనేది రాదు వారం రోజులైనా. ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి చిన్న కర్పూరం అయినా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఒకటి చెప్తానే, చక్కగా కర్పూరాన్ని స్మాష్ చేసేసి దీపారాజన కుందులో వేయండి. అండ్ ఆల్సో ఒత్తును కూడా లైట్గా నలిపేసేయండి. మనం రోజువారీ దీపారాజన చేసుకుంటున్నప్పుడు వెలిగే వెలుగు కన్నా ఇది రెట్టింపు వెలిగిద్ది అండ్ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మన వంటింట్లో ఫిల్టర్ లేనిదే నడవదండి. పాలకైనా, టీకైనా, జ్యూస్కైనా, దేనికైనా వడబోసుకుంటానికి ఫిల్టర్ కంపల్సరీ కావాల్సిందే. మరి ఫిల్టర్ నల్లగా పేరుకుపోతే రుద్ది రుద్ది మనకి చేతులు నొప్పులు పుట్టిపోతాయి కదా. అలా కాకుండా ఇట్లా ఫిల్టర్ చక్కగా హీట్ చేసేసేయండి. హీట్ చేసేసి చక్కగా విమ్ వేసి రుద్దేసేయండి. ఆ పొట్టు చక్కగా రాలిపోతుంది అండ్ మనకి టైం సేవ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి, మనం వెండి పాత్రలు తోమాలంటే అబ్బా అనిపిస్తుంది కదా. బట్ మనం యూట్యూబ్లో వెతికితే ఎన్నో Tips వస్తానే ఉంటాయి కుప్పలు కుప్పలుగా. బట్ మనం అన్నీ ట్రై చేయలేం కదా. నేను మాత్రం one of the best my tip చెప్తున్నాను, ఖచ్చితంగా నోట్ చేసుకోండి. నేను సిల్వర్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగానండి, ఇన్స్టాంట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి తొందరగానంటే వాళ్ళు నాకు ఇది ప్రిఫర్ చేశారనమాట. సో నేను వెంటనే Amazonలో ఆర్డర్ చేశాను అండ్ బయట షాప్స్లో కూడా దొరుకుతాయండి. It's a Rooperi instant contact silver shine అండి. ఎంత ఫాస్ట్గా రిమూవ్ అయిపోతుందంటే మనకి శ్రమ ఉండదు, టైం సేవ్ అవుతుందండి. ఫస్ట్ మనకి ఏదైనా వెంటనే ఫంక్షన్స్కి ఆర్ ఎల్స్ మనకి పూజ చేసుకునేటప్పుడు మనకు వెంటనే కొంచెం షైనింగ్గా ఉండాలి అని అని అనుకుంటే ఇది కంపల్సరీ ప్రిఫర్ చేస్తాను నేను. అండ్ ఇదైతే మనం హ్యాండ్లో వేసుకోకూడదండి. ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. ఇలా టిష్యూ పేపర్ తీసుకొని కొంచెం పోసి ఇట్లా క్లీన్ చేసేయండి. అండ్ ఆల్సో మనకి టిష్యూసే అవసరం లేదండి. మనం వాడి పడేసిన బ్రషెస్ ఉంటాయి కదా, చక్కగా దాని మీద కొంచెం వేసేసి రుద్దేసేయండి. ఎంత నీట్గా పోతుందో చూసారా. నేను లోపల కూడా ఎంత బాగా క్లీన్ చేస్తున్నానో కదా. ఈ టిప్ ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేస్తారు కదా. నా Tips కనుక నచ్చితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబు గట్టిగా ఇవ్వండి. Thank you.
Please like and subscribe.